హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే you versus them. అంటే మీరు ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, మీ ఇంటెన్షన్స్ ఏంటి, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి, అసలు రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా తెలుసుకుందాం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. బట్ రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఉన్నాయి, ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So you versus them. So ఇవి మీ ఫీలింగ్స్ అండ్ ఈ side me person feelings. And mutual energy. So మీ ఇద్దరి మధ్య మ్యూచువల్ ఎనర్జీ ఎలా ఉంది? So under the deck ten of pentacles. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, Scorpio అయి ఉండొచ్చు. చాలా వాటర్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో ఫస్ట్ మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే ten of cups, nine of cups and knight of wands. So మీరైతే రిలేషన్షిప్లో స్టెబిలిటీ ఉండాలని అయితే ఆలోచిస్తున్నారు. Because knight of wands ఎప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోంచి ఇన్ అండ్ అవుట్, అంటే వస్తారు వెళ్ళిపోతారు, వస్తారు వెళ్ళిపోతారు, బట్ స్టెబిలిటీ అనేది లేదు మీ పర్సన్ సైడ్ నుంచి. సో మీరు ఇప్పుడు స్టెబిలిటీ అయితే కోరుకుంటున్నారు. సో మీ పర్సన్ ఎప్పుడు ఇన్ అండ్ అవుట్ కాబట్టి మీ లైఫ్లోంచి నాకు స్టెబిలిటీ కావాలి, రిలేషన్షిప్లో స్టెబిలిటీ ఉంటే బాగుండు. సో అదే విషయాన్ని మీరు డిస్కస్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. Because ten of cups అంటే స్టెబిలిటీ. ఎస్, మీకు రిలేషన్షిప్ కావాలి, బట్ స్టెబిలిటీ లేకపోతే రిలేషన్షిప్ అన్నది ముందుకు వెళ్ళడం కష్టంగా ఉంటుంది. సో మీరైతే రైట్ నో స్టెబిలిటీ గురించి ఆలోచిస్తున్నారు. ఎస్, మీరు మీ పర్సన్కి చాలా చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు, ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు. అండ్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే devil, seven of cups and two of wands. ఎందుకు మీ పర్సన్ మీకు స్టెబిలిటీ ఇవ్వట్లేదు? ఇక్కడ తనకి క్లారిటీ లేదు. Seven of cups and two of wands, మీ పర్సన్కి క్లారిటీ లేదు, అందువల్ల మీకు స్టెబిలిటీ ఇవ్వడం లేదు. మేబీ తనకి వేరే ఆప్షన్స్ ఉండి ఉండొచ్చు, లేదా ఈ ఈ రిలేషన్షిప్లో ముందుకు వెళ్ళాలా లేదా అన్న క్లారిటీ లేకపోయి ఉండొచ్చు. సో అందువల్ల మీకు అన్నది స్టెబిలిటీ ఇవ్వట్లేదు. మీ లైఫ్లోకి రావడం, వెళ్ళడం, లేదా కాల్ చేయడం, బ్లాక్ చేయడం, లేదా అలా కమ్యూనికేషన్ గ్యాప్ రావడం, ఏదో ఒక రకంగా మీ ఇద్దరి మధ్య స్పేస్ అనేది రావడం వల్ల స్టెబిలిటీ అనేది ఉండడం లేదు. ఇక్కడ మీ పర్సన్కి అయితే క్లారిటీ లేదు. అండ్ డెవిల్ ఏంటంటే ఖచ్చితంగా అబ్సెసివ్గా థింక్ చేయడం. సో మీరంటే అబ్సెషన్ ఉంది, బట్ స్టెబిలిటీ క్లారిటీ లేదు. కొంతమందికి ఇక్కడ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ప్రాబ్లం కింద కనిపిస్తుంది, because ten of cups and ten of pentacles రెండు ఫ్యామిలీ కార్డ్స్. సో మీ ఇద్దరి మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ కన్నా ఫ్యామిలీస్ వల్ల వచ్చే డిస్టర్బెన్సెస్ వల్ల మీ ఇద్దరి మధ్య స్పేస్ వస్తున్నట్టు కనిపిస్తుంది. అందరికీ కాదు, కొంతవరకు. Okay, and mutual energy, fool and wheel of fortune. Yeah, fool అంటే new beginning, new energy, and wheel of fortune అంటే ఎప్పుడు టైం అనేది మీకు అనుకూలంగా మారుతుందా అని వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. Fool and wheel of fortune, so new beginning కోసం. యా, ఖచ్చితంగా ఇద్దరికి న్యూ బిగినింగ్ కావాలి, ఇద్దరికి స్టెబిలిటీ కావాలి. బట్ ఎక్కువ మీ పర్సన్కి క్లారిటీ కావాలి. మీకు క్లారిటీ ఉంది రిలేషన్షిప్ కావాలని, మీ పర్సన్కి క్లారిటీ లేదు. సో ఇంటెన్షన్స్ చూద్దాం. మీ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి and me person intentions. And the deck king of cups. చూసారా, queen of swords and king of swords. ఇద్దరికి అంటే couple, divine counterparts, divine feminine and divine masculine energies అయితే ఉన్నాయి. సో మీరైతే అగైన్ ఇక్కడ ఎవరైతే థర్డ్ పార్టీ ఉందో, లైక్ ఫ్యామిలీస్ కానీ వేరే పర్సన్ కానీ, మీరు ఇక్కడ థర్డ్ పార్టీ గురించి అయితే అంత హ్యాపీగా లేరు. ఖచ్చితంగా ఈ థర్డ్ పార్టీని కట్ చేయాలి మీ లైఫ్లోంచి అయితే మీరు అనుకుంటున్నారు. బట్ మీరు మీ పర్సన్కి ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు కాబట్టి మీ పర్సన్ మాట్లాడాలి, స్టెబిలిటీ ఇవ్వాలని అయితే మీరు కోరుకుంటున్నారు. బట్ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయితే మీకు అస్సలు ఇష్టం లేదు. సో ఒకవేళ మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇచ్చేలా అయితే మీరు మీ పవర్లో ఉండాలని అయితే అనుకుంటున్నారు. బట్ మీరు ఫస్ట్ తనని కమ్యూనికేషన్ని కట్ చేసే ముందు ఒకసారి మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు ఖచ్చితంగా. Because knight of cups అంటే కమ్యూనికేషన్. బట్ స్లో మూవింగ్గా ఉన్నారు మీరు. చెయ్యాలా వద్దా, చెప్తే ఏమవుతుంది, చెప్పకపోతే ఏమవుతుంది, ఇలా ఆలోచిస్తూనే మీరు టైం అంతా వేస్ట్ చేస్తున్నారు. మీ పర్సన్ ఇంటెన్షన్స్ వచ్చేసి Empress, Hermit and King of Swords. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ virgo ఎర్త్ సైన్. ఇక్కడ మీ పర్సన్ అయితే చాలా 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 స్టబన్ అండి, చాలా స్టబన్. ఎందుకంటే మూడు నో కమ్యూనికేషన్ కార్డ్స్ ఇక్కడ, especially two cards. And Empress అంటే చాలా స్టబన్, తన మాటే మీరు వినాలి, తన చెప్పిందే జరగాలి. సో తను చెప్పింది జరగకపోతే ఖచ్చితంగా మీ నెంబర్ వెంటనే బ్లాక్ చేసేస్తారు, మీతో మాట్లాడడం మానేస్తారు. ఇప్పుడు అదే సిచ్యువేషన్ కనిపిస్తుంది. తనకి క్లారిటీ లేదు. At the same time intentions కూడా తను ఇప్పుడు మాట్లాడాలి, రిలేషన్షిప్లో బ్యాక్ అండ్ ఫోర్త్ కమ్యూనికేషన్లో ఉండాలి అనే ఇంటెన్షన్ అయితే నాకు కనిపించడం లేదు. ఇక్కడ నో కమ్యూనికేషన్, తనకైతే ఇప్పుడు కమ్యూనికేట్ చేయడం కూడా ఇష్టం లేదు. టు బి హానెస్ట్, మీతో ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. ఒకవేళ మీరు చేసిన కాల్స్ ఏదో మాట్లాడాలి అన్నట్టు మాత్రమే మాట్లాడుతున్నారు. సో హానెస్ట్గా అయితే తను కమ్యూనికేట్ చేయడం లేదు మీతో. ఇక్కడ మీకు కూడా అర్థమవుతుంది, అందుకే మీకు ఇక్కడ మీ పవర్ మీకు బ్యాక్ తీసుకోవాలని అనిపిస్తుంది. Because every action has a equal and import and opposite reaction. So ఫర్దర్గా మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు చూద్దాం. ఫర్దర్గా మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా, మీ పర్సన్ తీసుకుంటారా? Under the deck the Hanged Man, stuck energy. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius, ధనుసు రాశి అయి ఉండొచ్చు, ఆర్ క్యాన్సర్, వాటర్ సైన్ అయి ఉండొచ్చు. ఎస్, మీరైతే ఇందాకే చెప్పాను, మీరు కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు, మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. Page of Pentacles, Chariot and Three of Wands. ఖచ్చితంగా మీరైతే కమ్యూనికేషన్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండ ఉండుండొచ్చు, like different cities, states or countries. But ఏదేమైనా సరే మీ ఫీలింగ్స్ మీరు ఎక్స్ప్రెస్ చేయాలని డిసైడ్ అయ్యారు. తను కమ్యూనికేట్ చేసినా చేయకపోయినా మీరైతే చెప్పాలని అయితే అనుకుంటున్నారు. చారియట్ ఉంది ఇక్కడ.
సో మీరు స్లో మూవింగ్గా ఉన్న యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. బట్ ఇక్కడ మీ పర్సన్ అయితే ten of swords, six of pentacles and temperance. ఖచ్చితంగా తన సైడ్ నుంచి అయితే నేను యాక్షన్ చూడట్లేదు. Because right now temperance అంటే తన ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. తను ఇప్పుడు రష్లో అయితే లేరు కమ్యూనికేట్ చేయాలి అని. అండ్ సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఖచ్చితంగా మీ పర్సన్ మీద థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంది. సో తను ఇక్కడ యాక్షన్ తీసుకునే పొజిషన్లో అయితే లేరు. ఈవెన్ తను మీకోసం బాధపడుతున్న ten of swords energy, but action తీసుకునే సిచ్యువేషన్లో అయితే లేరు. సో మీ పర్సన్ సైడ్ నుంచి అయితే నాకు యాక్షన్ కనిపించడం లేదు. ఇక్కడ మీరే యాక్షన్ తీసుకుంటున్నట్టయితే కనిపిస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. సో ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటో చూద్దాం. Lovers, queen of wands and four of pentacles under the deck death card. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Scorpio అయి ఉండొచ్చు, water sign or Gemini, air sign అయి ఉండొచ్చు. ఒకసారి క్లారిఫై చేద్దాం. సో ఖచ్చితంగా నియర్ ఫ్యూచర్లో అయితే కొంచెం అప్గ్రేడ్ అయితే కనిపిస్తుంది. రైట్ now మీ పర్సన్ అయితే ఇప్పుడు మీతో మాట్లాడడానికి కానీ యాక్షన్ తీసుకోవడానికి కానీ ఇష్టపడడం లేదు. బట్ నియర్ ఫ్యూచర్లో మీరే యాక్షన్ తీసుకొని కొంచెం ముందుకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అప్పుడు మీ పర్సన్ సైడ్ నుంచి కూడా కొంచెం కమ్యూనికేషన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అప్పుడు కూడా four of pentacles and two of pentacles juggle అవ్వడం, క్లారిటీ లేకపోవడం, ఫీలింగ్స్ని పూర్తిగా ఎక్స్ప్రెస్ చేయకపోవడం లాంటివి ఉన్నాయి. బట్ పాస్ట్ దాంతో పోలిస్తే ఫ్యూచర్ కొంచెం ప్రామిసింగ్గానే ఉంది. ఖచ్చితంగా కొంచెం అప్గ్రేడ్ అయితే కనిపిస్తుంది. మీరు స్టెబిలిటీ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. బట్ మీ పర్సన్ ఇంకా జగుల్ అవుతున్నారు. బట్ మాట్లాడ కమ్యూనికేషన్ అయితే ఉంటుంది. ఇప్పుడు రైట్ నో మీతో కమ్యూనికేట్ చేయడానికి కూడా ఇష్టపడట్లేదు. బట్ ఫ్యూచర్లో అయితే కమ్యూనికేట్ చేయడానికి ఇష్టపడతారు. Then relationship ఎక్కడి వరకు వెళ్తుందో అన్నది మీ ఇద్దరి మీద డిపెండ్ అయి ఉంటుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి ఓవరాల్గా? Sun, Queen of Pentacles and Two of Swords under the deck the Emperor.
సో మీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు క్లారిటీతో ఉండండి. Because two of swords, మీలో కొంతమంది ఒక ఏరియాకి సంబంధించి మీకు క్లారిటీ లేదు, క్రాస్ రోడ్స్లో ఉన్నారు. సో ఇలాంటి టైంలో మీరు డెసిషన్ తీసుకోకండి, కొంచెం టైం తీసుకుని అప్పుడు డెసిషన్ తీసుకోండి. అండ్ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే మీ మీద మీరు ఎనర్జీ ఇన్వెస్ట్ చేసుకోండి, మీ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి అండ్ మీ వర్క్ లైఫ్ని హోమ్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోండి. అది చాలా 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 important. And the sun, very very soon మీ లైఫ్లో మీరు అబండెన్స్ని హ్యాపీనెస్ని అట్రాక్ట్ చేస్తారు. ఎస్పెషల్లీ ఎవరైతే వర్కింగో మీరు మెటీరియల్ సక్సెస్ అనేది మీకు వస్తుంది, ఆర్ బిజినెస్ అయితే మీ బిజినెస్లో మంచి సక్సెస్ అనేది వస్తుంది. బట్ మీరు కన్సిస్టెంట్గా వర్క్ చేయాలి, అది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఎంపరర్, సో ఎప్పుడు మీ పవర్లో మీరు ఉండండి. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. All tied up. So మీ లైఫ్లో కొన్ని సిచ్యువేషన్స్లో మీకు మీరు ఎంత చేసినా సరే ఎటువంటి ఇంప్రూవ్మెంట్ లేదు అనుకుంటున్నారు. బట్ ఏ సిచ్యువేషన్ అయినా టెంపరీయే, థింగ్స్ అనేవి చేంజ్ అవుతాయి. స్ట్రోమ్ వార్నింగ్. సో మీ లైఫ్లో సంథింగ్ అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్ జరిగే అవకాశం కనిపిస్తుంది. So be prepared. But దాని తర్వాత మాత్రం ఒక మంచి పాత్ అయితే ఓపెన్ అవుతుంది, temple path. Step out of your comfort zone. So మీరు ఏదైనా సాధించాలి అనుకున్నా లేదా ఏదైనా చేయాలి అనుకున్నా ఫస్ట్ మీరు కంఫర్ట్ జోన్ నుంచి మీరు బయటికి రావాలి. Then luck is on your side. New moon in Sagittarius. So మీరు ఏదైనా చేస్తున్నా మీకు ఎప్పుడు కలిసి రావట్లేదు అని అనుకుంటే రాంగ్. ఇప్పుడైతే లక్ అన్నది మీ సైడ్ మాత్రమే ఉంది. సో మీరు ఏదైనా స్టార్ట్ చేయాలంటే స్టార్ట్ చేయొచ్చు, మీ హార్డ్ వర్క్ మీరు చేసుకుంటూ వెళ్ళండి, లక్ ఆటోమేటిక్గా మీకు ప్లస్ అవుతుంది. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. బట్ రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, బట్ వాటికి కూడా అమౌంట్ అయితే పే చేయాలి. And thank you so much for your support. Please do share, like and subscribe. Thank you.